శ్రీ ఎమ్వీయల్ గారి కానుక పద్నాలుగవ భాగం ఇరవై నాలుగు ఎనిమిది ఇరవై ఐదు. సాక్షి చిత్ర కథ చెప్తున్నారు. ఎంకే గాంధీజీ గారి నాయకత్వమున ఉప్పు సత్యాగ్రహం, మా కొద్దీ తెల్ల దొరతనం, మద్యపాన పిశాచం నిర్మూలనకై ఉద్యమం జరుగుతున్న రోజుల జరిగిన కథ ఇది. కానీ ఈ కథకి రంగస్థలమైన దాచింపాడు ఆ ఉద్యమాల్లో పాల్గొనలేదు. ఊళ్ళో వాడు అసత్యాగ్రహం చేస్తా, దొరతనం లేకపోతే ఎలా అంట, మద్యపాన పిశాచాన్ని దేవతలా కొలుస్తా. ఫకీరు ఆ ఊరికి మకుటం లేని మహారాజు. పబ్లిక్గా కుప్పలు తగలబెట్టి మరేం చేసిన అడ్డుకునేందుకు ఎవ్వడికి దమ్ము లేదు. ఫకీరు చెల్లెలు చుక్క చక్కని చుక్క. మునసబు కరణాలు తాడి తన్నగల వీరులైతే వారి తలగన్న తల తన్నగలవాడు ఫకీర్. కరణం మునసబులు కులం చేత ఆస్తి చేత పై అంతస్తుల వాడు. కృష్ణ, అతని మేనమామ గవరయ్య, అతని రెండో భార్య మాలక్ష్మి, ఆమె సవతి కూతురు నర్సి కింద అంతస్తు మనుష్యులు. దొరల భాషలో పాలేరోడ్. ఈ రెండు కులాల మధ్య మరో రెండు దారం పోగులు, పూజారి, షావుకారు. ఈ నాలుగు కులాల దారానికి ఆధారం ఆ ఊరి కొబ్బరి తోట, కాలవ, మునసబుగారి లారీ. వీటిని డబ్బుగా తర్జుమా చేసి దక్కనివ్వకుండా చేసే ఫకీరు పీడ తొలగించుకోవాలి. మునసబు కరణాలు జరిపిన పావు గవరయ్య గుటుక్కుమనడంతో గత్యంతరం లేక అమాయకుడైన కృష్ణని అడ్డం పెట్టారు సాక్ష్యం. తీరా అతను సాక్ష్యం చెప్పి ఊరోళ్ల ప్రాణాలు కాపాడి తిరిగి వచ్చాక ఆదరణ చూపిన వాళ్ళు లేకపోగా జైలు నుంచి పారిపోయి ఫకీర్ను చంపటానికి వస్తే కృష్ణని ఆదుకున్న వాళ్ళు లేరు. మనసిచ్చిన చుక్క తాళిబొట్టు గట్టితనం వల్ల కృష్ణ బతికి బయటపడ్డ. అది కథ. ఈ కథలో ఫకీరుతో మనువు కోసం ఉసురొదిలిన పడుచు నర్సి అయితే, మనసిచ్చి కృష్ణ ఉసురు నిలిపిన పడుచు చుక్క అవటానికి పై అంతస్తు మనిషి అయిన మునసబు చుక్కను చూసి గుటకలు వెయ్యకామానుడు, చేజిక్కించుకునే ప్రయత్నం చెయ్యకామాను. మునసబులెత్తిన చెయ్యి పెట్టి జంజరు బంజరు పొలం కాజేసేయాలని భస్మాసురుడు కారణం. ఈ ఇద్దరూ ఫకీరు కంటే గూండ, అక్షరాల గొంతులు కోసే తడిగుడ్డ.
ఈ మధ్యలో జరిగే పూజారి షావుకారు మతాన్ని సత్యాన్ని అడ్డం పెట్టుకుని నాలుగు డబ్బులు చేసుకునేవాడు. ఈ సజీవమైన వ్యక్తుల పల్లెటూళ్ళ ప్రతిఫ ప్రతిబింబంగా కనబడే ఊరు దాచింప. సత్యాగ్రహం కాలం నాటి పేదోడు, పెద్దోడు, పాలేరుడు, పెద్ద కులపోడు, పనివాడు, పనికి మాలినవాడు ఈ కథలో. కృష్ణకి చొక్క మీద మనసు, చొక్కకి తన మీద మనసుందని తెలుసు. నర్సికి తన మీద కాక పకీరు మీద మనసుందని తెలుసు. అయినా పెద్దోడు చెబుతా ఉంటే అని మాలక్షమ్మ అనగానే నిస్సహాయంగా ఒప్పేసుకుని నర్సిని పెళ్లి చేసుకోవడం. చక్క చుక్క కృష్ణ కలిగి తిరుగుతున్నారని చెప్పిన పట్టించుకోని మనసబుగారి వాళ్ళిద్దరూ కేరింతలు కొడుతూ కనపడినప్పుడు తీరని తన కోరిక కళ్ళల్లో దూరంగా మారి కారంగా మారి తన చేతికి చిక్కని చొక్కని కృష్ణ నుంచి వెడదీయాలనుకున్న. అదే అంటే మరీ ఇంత దారుణంగా ఉందనుకోల, మరీ ఇంత బరి తెగించి పోయారని కూడా అనుకోల. ఇదేం ఊరనుకున్నారా, అడివనుకున్నారా, పరువు మద మర్యాద కల కుటుంబాల మధ్య అని మహాలక్ష్మిని కోకలేసి కృష్ణ నర్సికి ముహూర్తం పెట్టించేశారు. మనసబు గారు పెద్ద మనిషి. పల్లెసీమ, కొబ్బరి తోట, కాలవగట్టు, బల్లకట్టు, సోడా కొట్టు, గుడి, రేవు, రోడ్డు, బస్టాండ్, కృష్ణాష్టమి సంబరాలు, నాటకాలు, ఇన్నిటితో పల్లెటూరి వాతావరణం పరిపుష్టంగా సృష్టించాడు రమణ. బంజరు భూమి కోసం తాపత్రయపడి కరణం ఆవును కాదనకుండా నెట్టుకొచ్చే మనసు పట్నం కబుర్లతో డబ్బా కెమెరా పటపటలాడించే వారి అల్లుడు రాజ నూట పాతిక రూపాయల్ని విలాసంగా బ్రాకట్టాడేసే పకీర్, రూపాయి సోడా అమ్మగలిగే సోడా కొట్టు సుందరయ్య, సిగరెట్ల పందెంతో పేకాడే బండాడు సుబ్బులు సాక్ష్యం చెప్పిన కృష్ణ భయపడి చస్తుంటే నీ మావ రెండు రూపాయలు బాకీ పెట్టి సచ్చాడు, అది నీ అత్తమ్మిస్తుందా నువ్వా అని పరామర్శ చేసే షావుక, సమయం సందర్భం లేకుండా ప్రసాదాల విషయం ప్రస్తావించే పూజ, పల్లెటూళ్ళ తత్వానికి పట్టణాల నాగరికం పరుస్తున్న సాంఘిక ఆర్థిక మేఘాల నీడలకి ప్రతీక.
తనను చంపేస్తానని బెదిరించిన బండాడు సుబ్బుల్ ఎర్రోళ్ళని నమ్మే కృష్ణ అతను తన అన్నకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాడని తెలిసిన నీ ఇంటి దేవుడి ఇల్లాలనిపించుకుంటే ఆ ఒక్క నిమిషం చాలు అనగలిగిన చుక్క ఆఖరి క్షణంలో కూడా ఫకీరు మీద ఆశ వదలక మనం వెళ్ళిపోదాం, ఎవరికి తెలియని చోటుకి వెళ్ళిపోయని నర్స్ అపశృతి పాటైన అదే ఆనంద భైరవిలా కృష్ణ పాటని ఆనందించి అతన్ని కాపాడి తీరాలనుకునే పసివాడు గోపి. పల్లెటూరి మమతల చల్లదనం, అనురాగాల వెచ్చదనం వదలని వ్యక్తి. చాలా కాలం కిందట ఇదో పేరుతో రవణ కళ నుంచి చిన్న కథగా వచ్చి ఈ కథ సినిమాకు అనుగుణమైన మార్పుల సినిమాగా రూపొంది కథ కంటే పుష్టిని సంపాదించి. ఆది పర్వం కృష్ణాష్టమి సంబరం కోసం ఊరంతా ఉత్సాహపడటంతో కథ ప్రారంభం. ఆ ఉత్సాహం ఫకీరు లారీ రావటంతో కానీ మొదలు కాదు. ఆ లారీ కోసం ఎందరు ఎలా ఎదురు చూస్తున్నారు. ఐదు సన్నివేశాల్లో ఊరంతటినీ పరిచయం చెయ్యటంతో పాటు లారీ ఫకీరు డ్రైవర్కున్న ప్రాముఖ్యత తెలియజేస్తాడు రచయిత. మనం ఫకీరు చూడకముందే అతడి సంగతంతా తెలిసిపో. కథకి కథానాయకుడు కృష్ణ కంటే బలమైన పాత్ర కాబట్టి అతని మీద ఊరందరితో పాటు రచయిత కూడా దృష్టిని కేంద్రీకరిస్తాడు. మొదట్లో సినిమా మొదలైన పది నిమిషాలు కథలోని ప్రధాన వక్తలంతా పరిచయ వ్యక్తులను పరిచయం అవ్వటంతో వారి తత్వాలు కూడా స్పష్టంగా చెప్పడం, కథ నడవటానికి బలమైన బీజాన్ని మొదటి సన్నివేశంలోనే వేయటం, అది మొక్కగా మారి ఫలితానికి వచ్చేవారు ప్రధాన ఘట్టాలను వదలకుండా కలుపుకు రావడం రవణ ప్రత్యేకం. మాటా మనిషి ఒక్క మాటలు పాత్ర స్వభావాన్ని పట్టివ్వడం ఈ రచనలో కనబడు. మన చేతులకు ముట్టంటు మట్టంటుకోకుండా పగవాడిని పడగొట్టడం కరణం కుయుడు. రావరా నాకేం తెలియదు, నేనసలు ఊళ్ళో లేందే, ఏదో డబ్బు కావాలన్నావు కదా, ఎంత కష్టంలో ఉండి అడిగావను, నా కాడ దస్తు లేకపోతే మద్దినాళ పొరుగురెళ్ళి నోట్రాసి తెచ్చానే మనసపు మెతకతము పిరికిత. నా దారి కడ్డొస్తే లారీ ఎక్కించి మట్లో కలిపేస్తానని పకీరు పరుషత్వం. చంపినా సరే నరికినా సరే పకీర్నే పెళ్ళాడతానని నర్సి పట్టుదల. ఘటన ఘటన ఎలాగుంటే అలా జరుగుతాదని కృష్ణ అమాయకత.
దేవుడక్కర్లా, నన్ను కాపాడటానికి మనుషులున్నారు, ఇదేం అడవి కాదు అనగలే చుక్క ధైర్యం. ఎంత నిందొచ్చిన పడ్డాక రేపు ఏ మొగం పెట్టుకట్టి తిరగాలి, ఎంతకన్నా సావే నయమన్న గురవయ్య నిశ్చయం. ఆ ప్రసాదాల గొడవ నా మీద పడేయండి, కల్తీ లేని చవక సరుకు తెచ్చుకొని శ్రద్ధగా చేయిస్తాను అనే పూజారి కక్కుర్తి. ఒరే పిరికి సన్నాసి భయమెందుకురా అనే పిరికి షావుక. స్టేషన్ హెడ్ నాకు బాగా తెలుసు, పిక్ ప్యాకెట్ అనుకొని రెండుసార్లు నన్ను అనుకు తన్నాడు. అప్పటి నుంచి నేనంటే అతి మర్యాద. ఇలా ఇవే నాగరిక అల్లుడు రాజు వెర్రితనం పాత్రల స్వభావాన్ని నిక్కచ్చిగా చూపిస్తుంది. ఆ గీతలు దాటి ఎక్కడా ఒక్క మాట కూడా మీరకుండా ఒద్దికగా నడుచుకునే పాత్రలతో కథ నిర్ణీతమైన గమ్యం వైపు సూటిగా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆకారాలు అలంకారం. పట్నానికి పదిసార్లు తిరిగే పకీరు నల్ల కళ్ళ జోడు సర్దుకొని రుమాలుతో ముఖం మద్దుకొని పరిచయం కావటంతో అతని నాగరికత కనబ. అయినా అతనిలోని రాక్షసత్వం రావణాసురుడిలా నిన్నెగరేసు పోవాలనిపించింది అనే ఉపమానాన్ని అనేస్తుంది. రాత్రిపూట కూడా నల్ల కళ్ళ జోడు పెట్టుకొని మనసబు గారి అల్లుడు రాజా who is the laughter నవ్వేవాడెవడు ఇంగ్లీష్ తప్ప తెలుగు మాట్లాడు. ఈ వేష భాషలతో పాటు కాలవగట్టు వాతావరణం, లారీ సీటు కిందేసుకుని కూర్చొని క్లీనర్లు పేకాడుకోవడం, సింగర్ మిషన్ పాట హం చేస్తూ చక్కిలాలు నవలడం ఎంత సహజంగా పరిశీలించాడు. తోటలో గుణపాలు తెరగేసి కొబ్బరి బొండాలు కొట్టి పీచు తీసి ఆ పీచు నీళ్లలో వెయ్యడం, బండల మీద వేసి కర్ర సుత్తులతో చిత్తగొట్టడం కూడా అంత సహజంగా వర్ణించాడు రమణ. వాతావరణం నర్సి బతుకు బండలవుతుందన్న విషయం సూచించటానికి ఫకీరిచ్చిన అద్దం ముక్కలైనట్టు చెబుతా రచయిత. పగిలిన అద్దంలో ముఖం వికృతంగా కనిపించి కెవ్వున కేకేస్తూ లారీ కింద పడి అంత వికృతమైన చావు నర్సికి తప్పలా చివరి. సంబరం దగ్గర ప్రారంభమైన దప్పుల మునసబు చుక్కను బలవంతం చెయ్యడం, ఫకీరు వచ్చి మునసబును చావగొట్టడం వరకు వినపడుతూనే ఉంటుంది. సన్నివేశానికి తగిన వేడి కనిపిస్తుంది. మునసబు చుక్క మీద మోజుపడి ఒంటరిగా సరసం చెయ్యబోయిన కృష్ణ రంతుల్మానము కీచమాధం కీచకాధం అని పద్యం పాడుకుంటాడు. వస్తూ వస్తా. ఇలా సన్నివేశాన్ని, పాత్రల భావాన్ని, అలవాట్లను కూడా కథను మలుచుకుంటూ నడిపించుకుపోవడం సాక్షిలోకం. అడుగుదాడ గురద సాయంకాలమైందని ప్రవేశించే గిరీశ ఎంత కథ తల మీద వేసుకు ప్రవేశిస్తాడు ప్రవేశిస్తాడు. అయ్యా మునసబు గారు, చూడండా పోరంబోకు భూమి దిక్కుమారి పడేడుస్తుంది. ఇంట్లో మా పెద్ద గాడిద వాడు పోరంబోకులా తయారవుతున్నాడు అని ప్రవేశించే కథ. అందువల్ల పప్రసాదాల విషయం నా మీద పప్పడేస్తే ఆ తంటాలేదు నేప్ప పడత అనే పూజారి శేషయ్య ఎంతో కథ నెత్తి మీద వేసుకొని కనబ. ఈ రకమైన రచన సినిమాకి నిండుతనాన్నివ్వటంతో క్లుప్తత, గుప్తత కూడా. మాట వాడిత కృష్ణుని సాక్ష్యానికి ఒప్పించడానికి మనసపు కరణాలు చేసే ప్రయత్నాలు, డైలాగు, పూర్వగాథలు, పల్లెటూళ్లలో మాటల వాడితనంతో పాటు మనుషుల తత్వాలు కూడా బట్ట బయలు చేస్తారు. కరణం ఆ అంతే, నీకెందుకురా భయం, రేపు కోర్టులో కూనీ ఎక్కడ ఎలా ఎవరి కోసం జరిగింది ఉన్నదున్నట్టు చెప్పేయి. ఒకవేళ నీ బుర్ర బంజరు పర్రైతే నన్నడుగు, నే చెప్ప. మనసు అయ్యా మీకిది తగదు, మీ ఇష్టం అన్నానుగా. కరణం దేవుడు సాక్షి. ఒరే అబ్బాయి, కరణం కొడుకు ముందుకొస్తా. కరణం కొడుకు నమస్కారం అండి, మీ సెలవైతే రేపటి నుంచి లాయకీ చేసుకుంటానండి, మంచి రోజు. ఈ డైలాగుల్లో కరణం బంజరు భూమి గురించి అడిగినట్టు, మనసబు గతి లేక తప్పనిసరి అదే అన్నట్టు వాళ్ళిద్దరికీ తప్ప అక్కడున్న వాళ్ళకి ఎవరికీ తెలియదు. పల్లెటూరి కరణాలు ఎలాంటి సన్నివేశాలు ఎలా ఉచ్చు బిగిస్తారు, పీకల మీదికి తెస్తారు ఉదహరిస్తుంది సన్నివేశం. ఫోటో తీస్తే పొగరు పోద్దని నమ్మే ఫకీర్ పల్లెటూళ్ళ మూఢ విశ్వాసాలకి ప్రతిరూపం. మనసుని నాన్నగారు అనే కృష్ణ పిలుపు పల్లెటూళ్ళ బంధుత్వానికి, ఆత్మీయత, పై అంతస్తు వాళ్ళ అహంకారానికి ఒక ఆకారం. రచనలో పాత్రోచితమైన వ్యావహారికం ఎలా వాడాడో చూడ. రబ్బనీరు దూట బిళ్ళలాట రూపాయి.
ఆయా నాన్నగారు పది రూపాయలు రూపాయలు పితాపకం అంచేత ఇంచేప యసదోష ఎన్ యసందోషావన్నమాట కాపట్ని చెప్తా అని అంటే కనపడిని చెప్తా. ఫకీరు కెమెరా లాక్కొని ఫిలిం పాడు చేశాడని మునసబు గారి అల్లుడు ఏడుస్తుంటే చింపేశాడా, నా ఫోటో కూడా పోయినట్టేనా అంటాడు షావుకారు. గురవయ్య ఫకీరు మాట మాట అనుకొని శృతి మించిన సమయంలో మునసబు కంగారు పడుతుంటే బాబు ప్రసాదాల విషయం అంటాడు పూజారి వచ్చి. ఆ పాత్రల తత్వాల లాంటి వాళ్ళ గొడవే తప్ప సమయం సందర్భం పట్టించుకో. వాళ్లను ప్రవేశపెట్టడం, వాళ్లతో ఆ మాటలు అనిపించడం మంచి రచనకు ఉదాహరణ. మావా సెర్లో ఒక్క చిన్న బెడ్డేస్తే అల పుట్టి చెరువు చివరకంటా పోతా. చూడు మావ, మనందరం సెల్లో నీరంటోళ్ళ, ఒక్క బొట్టు కదిలితే నీరంతా కదులుద్ది. మంచి మనిషిని కొడితే ఊరంతా తగులుద్ది. నిన్ను కాదని ఊరు బతకలేదు, ఊరిని కాదని నువ్వు పోలేవు. ఎన్ దూరం పోయిన సెర్లో చేపల సెర్లోనే యాడికి పోయిన ఈ మడుసులే. మంచోళ్ళు చెడ్డోళ్ళు అంటూ ఇడిగా ఉండరు మావ, మంచి చెడ్డ కలిస్తేనే మడిసి. కమ్మోరు యముడా యములాడొస్తున్నారు, ఇప్పుడు పెద్ద కూని జరుగు, అంత పెద్ద కల్లేసు అలా సోడమొక చూస్తే సాత్యం చెప్పాలా, చెబితే నాలా గబు, ఎవరు నిన్నారు ఆదుకో, మూసుకో కళ్ళు మూసుకో అనే డైలాగులు చూస్తే రమణ భాషని, భావాన్ని, ఉపమానాన్ని, ఊహల్ని కూడా తను సృష్టించిన వాతావరణాన్ని దాటనీయ, తన పాత్రల తత్వాలకు మించి పోనివ్వక రాస్తాడని అర్థం. పల్లెటూరి కథ అంటే ఒక దుర్మార్గుడైన ధనికుడు, వాడు ఎదిరికి తిరిగే పేదవాడు లేక ధనికుడి మేనల్లుడు. ఆ కథలో ఉండే పాత్రలన్నిటికీ ఏదో రకం బంధుత్వం ఉండాలని, ఉండకపోతే చివరికి తప్పిపోయిన కూతురే కథానాయిక ఈ రక్త సంబంధం కలిపెయ్యాలని నమ్మే తెలుగు సినిమా నేతి బీరకాయ లాంటిది అనటానికి ఈ రచన సాక్షి. దుర్మార్గుడు సన్మార్గుడు విడిగా రెండు కులాల్లాగా ఉండరు. ఫకీరు ఊరికి దుర్మార్గుడని సుక్కకి మంచాడు. ప్రతి మనిషిలో మంచి చెడ్డ ఉంటాయి. అలా చూపించడమే రచయిత చెయ్యాలి కానీ ధనికుడి పక్కను దరిద్రుడి పక్కను నిలబడిపోయి ఉపన్యాసాలు దంచడం రచన కాదని నిరూపించడం ఈ రచన సాక్షి. సినిమా కథకి హీరో ప్రబంధ నాయకుడిలా ఉండక్కర్లేదు, మనిషి అయితే చాలు. ఏ కులంలో పుట్టినా పర్వాలేదు, బల్ల పరుపుగా కాకుండా అవసరానికి వెర్రెత్తే ఆవేశం వచ్చు ముందడుగు వేయగలిగితే చాలు చెప్పటానికి ఈ రచన సాక్షి. బుద్ధిమంతుడు బుద్ధిమంతు బుద్ధిమంతుడి చిత్రంలో ప్రధానంగా కనపడే సంఘర్షణ అజ్ఞానానికి విజ్ఞానానికి, మూఢనమ్మకానికి శాస్త్రీయ విజ్ఞానానికి, వాటి ప్రతిరూపాలైన గుడి బడి ఆధారంగా ఈ సంఘర్షణ జరుగుతుంది. ఈ కథకు ఛాయ ఇద్దరమ్మాయిలు ముగ్గురబ్బాయిలు నవల. రామనాథం గారిచ్చిన నాలుగు వేలు కైంకర్యం చెయ్యటానికి గుడి ట్రస్టీ ఎన్నిక పెడతా. అది తెలిసిన రామనాథం గారు గుడి నిర్మాణం మానుకొని స్కూల్ మాస్టర్ శంకరయ్య ఆ డబ్బు ఇచ్చి బడి బాగు చెయ్యటానికి వినియోగించమని. ఈ వాక్యం చుట్టూ సర్వజన రజంక రంజక అల్లుకున్న రమణ మార్క్స్ కథ బుద్ధిమంత్. అన్న మాధవాచార్యులు గుడివైపు, తమ్ముడు గోపాచా గోపాలాచార్యులు బడివైపు నిలబ. కారణాలేవైనా వాటికి దారి తీసిన వాడు ఎవరైనా చివరికి సంఘర్షణలో నిలబడే పాత్రలు ఈ రెండే. నిజానికి ఈ పాత్రలు రెండు కావు, ఒకటి. అద్వైత దేవుడు లేడనే నాస్తిక భావం ఉన్నవాడు అనే ఆస్తిక భావం ప్రతి వాడిలో ఉంటుంది. అది పరిస్థితుల ప్రభావము మనిషిలోని బలాన్ని బలహీనతను పూతం చేసుకుని పైకి వచ్చి నిలబడి. శుద్ధ ఆస్తికుడైన రామదాసు కూడా కష్టాల్లో భగవంతుణ్ణి ప్రశ్నించాడు, నిలదీసి. ఇందులో మాధవాచార్యులు దేవుణ్ణి ప్రకృతికి సవాలు చేసి ప్రయోగాలు చేస్తున్న శాస్త్రవేత్తలే సర్వశక్తి ఒకటి ఉందని నమ్ముతారు. ఎంతటి నాస్తికుడిలో అంతరాళలో అంతరాంతరాలు ఆస్తిక భావం ఉంటుందని, కాకపోతే పరాయి వాడి ముందు బయట పడు. ఈ విరుద్ధ శక్తుల సంఘర్షణ ప్రతి మనిషిలో జరిగే దీన్నే బయటకు లాగి రెండు శక్తులకు రెండు రూపాలు ప్రసారి కథ నడిపాడు రమణ. రెండు శక్తులు ఒక రూపం నుంచే వచ్చినవి కనుక రెండు పాత్రలు ఒకే వ్యక్తితో పోషింపచేశాడు దర్శకుడు బాపు. ద్విపాత్రాభినయాన్ని ఈ కథలో ఉన్న సార్థకత తెలుగు చిత్రసీమలు మరే పాత్రకి లేదు.
వస్తు నిర్దేశం. మనసా వాచా కర్మణ భగవత్ ఆరాధన తప్ప అన్యం తెలుగని మాధవాచార్య దినచర్యలో అతని పట్ల ప్రజానీకానికి గల గౌరవ భావ ప్రదర్శనతో ప్రారంభమైన ఈ కథ మన పాప పుణ్యాలను దేవుడి పేరు సరిపెట్టుకోవటం పొరపాటు. మన చేత తప్పు చేయించేది లేనిది కావాలన్న దురాశ ఉన్నది పోతుందని భయం, క్షమించేది సాటి మానవుడి మంచితనం అని మాధవాచార్యులు గుర్తు కలగటంతో ముగుస్తు మానవ సేవే మాధవ సేవ అని తీర్పిస్తాడు రమణ. వైష్ణవత్వానికి ఆరాధన అంకితమైన శ్రీకృష్ణాపురం గ్రామంలో జరిగిన ఈ కథలోని వ్యక్తులందరికీ విష్ణు సంబంధమైన పేర్లు పెట్టడం రమణ ప్రత్యేకం. మాధవాచార్యుడు, గోపాలాచార్యుడు, రాధ, కస్తూరి, కామాక్షమ్మ, కావేరం, కోదండరామయ్య, శేషాద్రి, కృష్ణప్రసాద్, రామలింగం, రంగశాయి. చిత్రం మొదటి సన్నివేశంలో నీలాటి రేవులో దిగి మాధవాచార్యులు అర్ఘ్యం ఇస్తారు. ఆయన గట్టు చేరే వరకు నీటికి వచ్చినవాడు, ఇతర పనుల మీద వచ్చినవాడు నీటిలో దిగకుండా దిగబడిపోవడం ఆయన మీద ఊరికి వాళ్ళకి గల గౌరవానికి నిదర్శనం. ఈ సన్నివేశంలో గుడి పూజారి భగవత్ స్వరూపంగా భావించే పాతతరం బడిపంతులతో పాటు కథ నడవటానికి ముఖ్యాంగమై స్వార్థపరుడు శేషయ్యన్ నీకు నాకు పూజారి, ఆఖరికి ఆ గుళ్ళో దేవుడికి కూడా ఎంత ముద్ద ప్రసాదించేవాడు శ్రీ మన ప్రెసిడెంట్ శేషాద్రిగా ప్రత్యక్ష దైవం అని పరోక్షంగా పర్యటించేసే రామలింగం కూడా కనబ. ఈ మాట మొన్న వెంటనే రామలింగం కాలుదా నీళ్లలో పడటాన్ని చెప్పి శేషాద్రి రామలింగాలకు జారుపాటు తప్పదని మొదటే చూపిస్తాడు. బతకలేక బడి రమణ రచనలు చాలా వాటిలో కనపడి బడి పంతులు ఇందులో కూడా. ఒరే చిట్టాడా, నువ్వు కరణంగారి ఇంటికెళ్ళి కాసింత వేప కరేపాకు రెబ్బ ఉంటే పుల్ల చల్లా ఇమ్మన్నానడు అనే డైలాగుతో పంతులు గారి బడి పరిస్థితి చెప్. బతకలేక బడి పంతులన్నా నేడి బడి పంతులై కూడా బతకలేకపోతున్నా అని విచారించడం తప్ప బడి మాన్యానికి ఏం చెయ్యాలో ఆచరించలేని దైన్యాన్ని అనుభవిస్తాడు కోదండ.
భ్రాంతిమంత్. ఈ రచనలో అన్ని పాత్రల కన్నా విభిన్నమైన సృష్టి మాధవాచార్య. రమణ ప్రతి రచనలో ఎక్కడో ఒక కనబడే కలల కలవరింతల మనస్తత్వ ప్రసరం ఈ రచనలో ఈ పాత్రలో పరాకాష్ఠ చేరి. మాధవాచార్యుడు శ్రీకృష్ణుడితో సంభాషిస్తూ ఉండి అది ఊరంతరికీ తెలుసు. ఆయన మాట్లాడుతుండగా చూసిన ఇద్దరు ఏమో ఆయన కనబడుతున్నారేమో అనుకుని కాలబొడ్డున కనబడిన రామలింగం మాధవయ్యను ఎగతాళి చెయ్యాలి. మన ప్రెసిడెంట్ గారి పొడుంకాయ పోయింది, ఈ పూట దేవుడితో మాట్లాడిన కనుక్కొని చెప్పరాదా అన్నప్పుడు మంచిది బా, అలాగే అడుగుతా, ఈలోగా మానవ ప్రయత్నంగా మీరు చెయ్యండి, పూజ అయ్యాక నేను వెతుకుతా అంటాడు అమాయక మాధవ. కృష్ణుడు రెప్పపైన చాలా వాలకుండా అంతసేపు చూస్తావు, విసుగు లేదా అని అడిగినప్పుడు తనివి తీరని వాడికి విసుగెక్కడిది స్వామి అన్న మాధవయ్య సమాధానం అతని ఏకాగ్రతకు విశ్వరూపం. కృష్ణుడు ఎన్నిసార్లు కనపడి మాధవయ్య కోరికలు తీరిన దాఖలా లేదు. ఆస్తిపాస్తులు యథావిధంగా కైంకర్యమైపోతూ శేషాద్రి మాధవయ్య దగ్గర తాళాలు లాక్కుని గుడికి దూరం చేసినప్పుడు కూడా దేవుడు మాధవయ్య పెరటికే వచ్చాడు. కానీ తలుపు తెరిచి భక్తుణ్ణి తన చెంతకు చేర్చుకోలేకపో. అలాగే గోపురం మీద కలసం లేచి మహిమ చూపాల్సి వచ్చినప్పుడు కూడా మానవ ప్రయత్నం చేసి గోపి కలశాన్ని లేపాడే కానీ కృష్ణుడు చేయి పెట్టల. అంటే కృష్ణుడు కేవలం మాధవయ్య భ్రమ. ఆ మాట ఆయన నోటితోనే చివరికని తన రూపం అంతా నువ్వు ఊహించి కల్పించుకున్నదే కదా, నేను నీ భ్రమనే కదా. అవునయ్యా, నేను నీ కలని భ్రమని, నీ ప్రశ్న నా జవాబు కూడా నీ ఊహే కావచ్చుగా అంటాడు కొంటె కృష్ణ. చివరి ఘట్టం మహిమను ప్రదర్శించమని మాధవయ్య అడిగిన మహిమలు మానేశానయ్యా, ఈ అవతారంలో కొన్ని చేసి తేలికైపోయా అని కృష్ణుడు. అయ్యయ్యో అంత మాటలు, ద్వాపరంలో కన్నా కలియుగంలో మహిమలకు విలువ ఎక్కువ అని మాధవయ్యదు అనిపించి అటు భగవంతుడి మీద ఇటు సమాజంలో మీద సొరకలు వేశాడు. మాధవయ్యకు భార్యా వియోగం, తాను నమ్మిన దేవుడికి ఆరాధన అర్చన సరిగా జరగడ, తమ్ముడు గోపి భ్రష్టుడయ్య, ఇల్లు జరిగే అవకాశం లేదు.
తాను అశక్తుడు, నోరు తెరిచి అడగలేడు. ఆ మూగ స్థితిలో మాధవయ్య మనస్సు విప్పుకునే మాట్లాడుకోనేది మాట్లాడుకోగలిగేది ఒక రాతి బొమ్మతో. అందుకే అతనికి ఆ భ్రమ. కానీ మాధవయ్య మంచివాడు కావటం వల్ల తన భ్రమని క్రాష్ చేసుకోవాలి. పగటి కలలకు కలవరింత జీవితంలో ఉన్న విలువ అవసరం మాధవయ్య పాత్రలు సరిగ్గా నిరూపించాడు రమ. పైగా కనబడిని దేవుణ్ణి ఆరాధించటమే ఒక కళ. అందుకే మాధవయ్య బ్రతుకు కళ భ్రమకు అంకితమైపోయింది. ఇందులోని మణిపూసలు అలాగే పలుకుబడి గురించి రేపు తెలుసుకుందాం.